పాలకూర ఉల్లికారం మంచి టేస్ట్తో, ఎప్పుడు ఒకేలాగా ఆకుకూరలు కాకుండా ఇలా ఉల్లికారం వేసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చేసుకునే విధానం చూద్దాం. పాలకూరని ఫ్రెష్గా తెచ్చుకున్నది ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. మొత్తం ఇలానే కట్ చేసుకోవాలి. పాలకూర ఉల్లికారం కోసం ఆనియన్స్ ఒక ఫైవ్ తీసుకోవాలి. పాలకూర కట్టలు ఐదు తీసుకుంటే ఆనియన్ కూడా ఐదు తీసుకోవాలి. చిన్నగా ఇలా ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోవాలి. కారం సరిపడా వేసుకోవాలి. సాల్ట్ సరిపడా, వెల్లుల్లి వేసి మిక్సీ చేసుకోవాలి. ఆనియన్ అయితే పేస్ట్గా చేసుకోవాలి. ఒక కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లి మంచిగా ఫ్రై అయిన తర్వాత మినపప్పు వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. వేగిపోయింది కదా, పసుపు వేసుకోవాలి వన్. ఇప్పుడు ఆనియన్ పేస్ట్ వేసుకోవాలి. ఇది మొత్తము ఆయిల్లో ఉడికించుకోవాలి. నూనె పైనకి తేలే వరకు ఉడికించుకోవాలి. ఇది బాగా ఉడికించుకోవాలి. ఆనియన్ ఎంత మంచిగా వేగితే కర్రీ అంత టేస్ట్ వస్తుంది. ఆయిల్ పైనకి వచ్చే వరకు ఉడికించుకుందాం. ఉల్లిగడ్డ పేస్ట్ అయితే మంచిగా వేగిపోయింది. ఇట్లా మారుతనే వేగినట్టు, వేగి ఇట్లా మారితే కూడా టేస్ట్ బాగుంటుంది. మంచిగా వేగి ఆయిల్ పైనకి వచ్చింది. ఇప్పుడు పాలకూర వేసుకుందాం. ఇప్పుడు కడిగి పెట్టుకున్న పాలకూర ఇప్పుడు పాలకూర మంచిగా కలుపుకోవాలి. పాలకూర ఉడికించుకోవాలి. వన్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసి పాలకూర మంచిగా ఉడకబెట్టుకోవాలి, వాటర్ అంతా పోయే వరకు. పాలకూర మూత పెట్టి కొద్దిసేపు ఉడకబెట్టుకోవాలి. పాలకూర అయితే ఉడికిపోయింది, ఆయిల్ కూడా పైనకి వస్తుంది. కొద్దిసేపు పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. వీడియో అయితే ఇంతే. మంచి టేస్ట్తో పాలకూర ఉల్లికారం చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching.